అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారం. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లులపై ఆర్థిక శాఖ ఆరా అయితే తీస్తుందండి. ఒకేసారి వీరందరికీ కూడా బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు చాలా అంటే చాలా ఉన్నాయండి. సో వేల కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. ఒక్క ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా వారి యొక్క డిఏ, డిఆర్ బకాయిలు సుమారుగా 2 లక్షల నుంచి 3 లక్షల వరకు వచ్చే అవకాశాలు ఉన్నందున త్వరగతిన పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పెండింగ్ బిల్లులు బకాయిలపై ప్రభుత్వం అయితే ఆరా. శాఖల వారీగా లెక్కలు సిద్ధం చేస్తున్న ఆర్థిక శాఖ. 1,00,000 కోట్ల బకాయిలు, పెండింగ్ బిల్లులు సైతం 1,00,000 కోట్లుగా అంచనా అయితే ఏర్పడింది. సో రాష్ట్రంలో వివిధ శాఖల్లో పెండింగ్ బిల్లులు, వివిధ పథకాల లబ్ధిదారులకు గత వైసీపీ ప్రభుత్వం చెల్లించని బకాయిల లెక్కలను అధికారులు అయితే ఆరా తీస్తున్నారండి. పెండింగ్ బిల్లులు, వివిధ పథకాలకి సంబంధించిన బకాయిలు లెక్కలే 1,00,000 కోట్ల రూపాయలు ఉంటాయని అంచనా వేశారు. 2014-19 మధ్య కాలంలో 30,000 కోట్ల బకాయిలు పెట్టిందని గతంలో తెలుగుదేశం పార్టీపై జగన్ ఆరోపణ చేయడం జరిగింది. ఇప్పుడు ఏకంగా 1,00,000 కోట్లు పెండింగ్లో పెట్టడంపై ప్రభుత్వ పెద్దలు ఆశ్చర్యపోతున్నారు. అలాగే పిల్లలకి ఇచ్చే చిక్కీలు, గుడ్లు, మధ్యాహ్న భోజన పథకం లాంటి పథకాలకి సంబంధించిన బిల్లులు కూడా వైసీపీ ప్రభుత్వం అయితే చెల్లించిన వైనం ఏర్పడింది. ఒక్క ఇరిగేషన్ శాఖలో చూసుకున్నట్లయితే సుమారుగా 20,000 కోట్ల రూపాయలకు పైగా భారీగా పెండింగ్ బిల్లులు ఉన్నట్లు గుర్తించారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలోనే 53,000 కోట్ల మేర పెండింగ్ బిల్లులను గత ప్రభుత్వం పెట్టినట్లు అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. చేసిన అప్పులు, పెండింగ్ బిల్లుల జాబితాను శాఖల వారీగా ఆర్థిక శాఖ సిద్ధం చేస్తున్నారు. సో ఇదే సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బిల్లులు కూడా లెక్కలైతే వేస్తారండి. సో ఖచ్చితంగా ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి ఆల్రెడీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. If you want to support this video, please like, share to your colleagues. Thank you friends, have a nice day.